నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం కాకర్లదిబ్బలో సెల్ ఫోన్ దొంగిలించిందనే కారణంగా 10 ఏళ్ల గిరిజన బాలికపై కొందరు వ్యక్తులు స్టీల్ గరిటె కాల్చి ముఖం, శరీరంపై విచక్షణారహితంగా వాతలు గాయపరిచిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వెంటనే స్పందించి బాధిత చిన్నారిని అపోలో హాస్పిటల్లో చేర్పించి వైద్య చికిత్సలు అందించారు. ఈ మేరకు ఆమె టీడీపీ నాయకులతో కలిసి నెల్లూరులోని హాస్పిటల్లో చికిత్స పొందుతున్న చిన్నారిని పరామర్శించారు. బాలిక ఆరోగ్య పరిస్థితిని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకి ప్రశాంత్ రెడ్డి సూచించారు. అనంతరం వేమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గిరిజన బాలికపై దాడి బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు. బాలికపై దాడి చేసిన వారిని ఇప్పటికే అరెస్టు చేయడం జరిగిందన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలికకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఆమె వెంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఘటన చాలా దురదృష్టకరం. అంత చిన్న పాప మీద అనవసరంగా నిందలు వేసి, అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఆ ఫోన్ పోయిన వాళ్ళు ఇద్దరు కలిసి ఆ మాదిరి అమానుషంగా కాల్చడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు అసలు జరగకూడదు. జరిగింది. వెంటనే డిఎస్పి గారికి కాల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి, అదుపులోకి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే మా తెలుగుదేశం నాయకులు, లోకల్ లీడర్స్ అందరూ కలిసి ఆ పాపను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆల్రెడీ ఒక సర్జరీ కూడా చేశాము. ఆ పాప సేఫ్గా ఉంది. తర్వాత కూడా ఆ పాపని మా కస్టడీలో ఉండేటట్టు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఆ పాపకి హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మనం ఈ ప్రెస్ మీట్లో ఇవి మాట్లాడుకోవడం, హెల్ప్ చేయడం ఇదన్నీ ఒక ఎత్తు అయితే ఆ పాపకు అలా జరుగుండకూడదు. జరగడం మాత్రం చాలా దురదృష్టం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.